Welcome to VIGNESWAR FACTS IN TELUGU. నేను భువనేశ్వర్ శమ్లాపూర్లో జరిగిన యథార్థ ఘటన చెప్తాను. భువనేశ్వర్కి 23 కిలోమీటర్ల దూరంలో ఉన్న శమ్లాపూర్లో ఒక ఆమె కొత్తగా చేరింది. అప్పుడు అక్కడున్న స్థానికులు మొత్తం హిందీ వాళ్ళే, అందరూ హిందీలో చెప్తారు. ఈమెకి హిందీ రాదనమాట. ఈమెకి ఒడియా ఒక్కటే వచ్చు. అందుకు అప్పుడు చెప్తారు అక్కడ ఉండేవాళ్ళు, ఇక్కడ రాత్రి అయితే తలుపులు తడతారు, అప్పుడు పయాజ్ రొట్టి చూడాలి వస్తుంది, ఆమె అడిగింది చేయబాకు అని హిందీలో చెప్తారు. ఈమెకి అర్థమయ్యి అర్థం కానట్టు తలుపుతుంది. ఈమెకి మామూలుగా అర్థం కాలేదు. ఆ రోజు రాత్రి తలుపు తడతారు. తలుపు తట్టినప్పుడు తలుపు తీసి చూస్తే ఒక ఆమె భయంకరంగా ఉంది. పయాజ్ అడుగుతుంది. పయాజ్ అంటే ఎర్రగడ్డ అడుగుతుంది. అంటే ఎర్రగడ్డ ఇస్తే తర్వాత రొట్టె అడుగుతుంది. ఆ రొట్టె ముక్క కూడా ఇస్తుంది. ఆ ఎర్రగడ్డను నలిపి ఆ రసంతో రొట్టెలో వేసుకొని తింటుంది. తర్వాత వెళ్ళిపోద్ది. తర్వాత ఆమె భయంకరంగా ఉండేసరికి తన ఫ్రెండ్కి చెప్తుంది. ఫ్రెండ్కి చెప్తే ఆమె ఏముంది మామూలే అంటుంది. తర్వాత ఆ రోజు నుండి పారానార్మల్ యాక్టివిటీస్ జరుగుతున్నాయి అనమాట. తలుపు తడుతున్నట్టు అలాగా. అప్పుడు వచ్చేసి కుక్క అరుస్తూ ఉండేది. తలుపు తీసేస్తే ఏమీ లేదు.
ठीक है।
తర్వాత రోజు కూడా అట్టే జరిగింది. ఆమెకి ఎందుకో డౌట్ వచ్చింది, మన ఇంట్లో ఏమైనా దెయ్యం ఉందా అని. అంతే ఆమెకి డౌట్ వచ్చింది. ఆ తర్వాత రోజు భువనేశ్వర్కి వెళ్ళిపోదాం అనుకుంది. అప్పుడు వచ్చేసి రాయి పడింది. ఏమి రాయి పడింది అనుకుంటూ ఉంది. చుట్టుపక్కల చూసినా ఎటు చూసినా ఎవరు లేరు. రాయి ఎక్కడ నుండి పడింది అని ఆలోచిస్తూ కూర్చునేసింది. అట్టే ఆ రోజు రాత్రి కూడా గడిచిపోయింది. తర్వాత రోజు పొద్దున్న లేచేసరికి ఆమె మరణించింది. ఎలా ఉంది ఫ్రెండ్స్, బాగుందిగా? ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కామెంట్ చేయండి. Thanks for watching.